హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే మా జెస్సీకి సైకిల్ కొనడానికి షాప్కి తీసుకెళ్ళామండి. జెస్సీ ఎంచుకుంటుంది ఏ సైకిల్ కావాలో ఏంటో అనేది. తనకైతే బోట్లో ఉన్న సైకిల్, ఇంకా గర్ల్స్ బొమ్మలు ఉన్న సైకిల్ నచ్చినాయి అంట. ఫైనల్గా అయితే ఏ సైకిల్ ఎంచుకుందో చూద్దాం రండి. ఇవి కాకుండా ఇంకా పైకి కూడా తీసుకెళ్లారు, అక్కడ చూసుకున్నాము. నాకైతే సైకిలే రాదండి, డైరెక్ట్ స్కూటీయే. మా చిన్ని తల్లి అయితే సైకిల్ నేర్చుకుంది. నాకు ఇప్పటికీ భయం సైకిల్ తొక్కాలంటే. మా జెస్సీ కొన్న సైకిల్ ఏమో కానీ మా వాడు స్కూ బైక్ అయితే చాలా చాలా బాగుంది, నాకు ఎంతో నచ్చింది. కానీ బడ్జెట్ లేక తీసుకోలేదు. ఆ బుల్లెట్ బండి అయితే సిక్స్ థౌజండ్ చెప్పారు. ఇప్పుడు అంటే చాలా కష్టం కదా రెండింటికి అంటే. కింద ఏదైతే బ్లాక్ సైకిల్ చూస్తామో ఇంకా అదే ఫైనల్ చేసుకున్నాము. మా వాడు చూసారు ఎలా ఆటలాడేసుకుంటున్నారో. ఇంకా సైకిల్ పట్టుకుని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా పూజలు పునస్కారాలు అన్ని స్టార్ట్ చేశారు. సైకిల్కి బొట్లు గట్రా పెట్టేసుకున్నాము. వాళ్ళ అమ్మమ్మ బొట్లు పెట్టేస్తుంది, నేనైతే తావీతులు అవన్నీ కట్టేసాను అనమాట, నిమ్మకాయలు అవన్నీ కూడా. So cycle ready to cycling. So ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.